ప్రకాశం బరాజ్ని బోట్లు ఢీకొట్టడం వెనక కుట్రకోణం ఉందా, లేదంటే లంగరు వేసినప్పుడు తాళ్లు తెగడం వల్లే అవి కొట్టుకొచ్చాయా? ఈ అంశాన్ని ఏపీ సర్కార్ అయితే చాలా సీరియస్ గా తీసుకుంది, దర్యాప్తుకి ఆదేశించింది. ఇప్పటికే బోట్ల యజమానులు ఎవరో కూడా గుర్తించారు, వారిని పిలిచి ప్రశ్నించారు. ఈ విచారణపై ప్రాథమిక నివేదిక కూడా సిద్ధమైనట్టు తెలుస్తోంది. దానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ లోకి వెళితే ప్రకాశం బరాజ్ని బోట్లు ఢీకొట్టిన ఈ ఘటనపై సీఎంకి పోలీసులు ఒక నివేదిక సమర్పించారు. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో కీలక విషయాలు వెలుగు చూశాయి. ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. పక్కా ప్లాన్ ప్రకారమే ఉద్దండరాయునిపాలెం నుంచి గొల్లపూడికి పడవల్ని తరలించినట్టుగా అంచనాకొచ్చారు. బోట్ల యజమానుల్ని కూడా గుర్తించారు. గొల్లపూడికి చెందిన ఉషాద్రి, సూరాయిపాలెనికి చెందిన రామ్మోహన్ ఈ ఇద్దరిని అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరిపై sections one twenty five, three twenty six B కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. గొల్లపూడికి చెందిన ఉషాద్రి పేరుతో మొత్తం మూడు బోట్లు రిజిస్టర్ అయినట్టుగా గుర్తించారు. అయితే బరాజ్ని ఢీకొట్టిన ఈ ఒక్కొక్క బోటు బరువు దాదాపు నలభై నుంచి యాభై టన్నులుంటుందని అధికారులు చెప్తున్నారు.
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ నిందితుల కాల్ డేటా అలాగే గూగుల్ టేక్అవుట్ వివరాలు కూడా పోలీసులు సేకరిస్తున్నారు. గత వారం వరదల సమయంలో ప్రకాశం బరాజ్ని బోట్లు ఢీకొన్న ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబుకి పోలీసులు ఒక నివేదిక సమర్పించారు. ఆ బోటు యజమానుల్ని గుర్తించారు. దాదాపు యాభై టన్నుల బరువున్న ఈ బోట్లను ఒక పథకం ప్రకారమే ఉద్దండరాయునిపాలెం నుంచి గొల్లపూడికి తరలించినట్టుగా పోలీసులు చెప్తున్నారు. మొత్తం ఐదు బోట్లు ప్రకాశం బరాజ్ని ఢీకొన్నాయి. వాటిలో మూడు బోట్లు ఉషాద్రికి చెందినవేనని గుర్తించారు. మిగిలిన రెండు బోట్లు సుధీర్ స్వామి అనే వ్యక్తి పేరుతో రిజిస్టర్ అయినట్టుగా ఉన్నాయి. ఈ ఘటనకు సంబంధించి రామ్మోహన్, ఉషాద్రిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారికి వైసీపీ నేతలతో సంబంధాలున్నట్టుగా పోలీసులు అంచనా వేస్తున్నారు. పడవలు గొల్లపూడి నుంచి రావడం, వాటికి వైసీపీ రంగులు ఉండడంపై ఆ రోజే అనుమానాలు వ్యక్తమయ్యాయి. పోలీసులు జరిపిన ప్రాథమిక దర్యాప్తు అలాగే ఈ కేసుల వ్యవహారానికి సంబంధించి మరిన్ని వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ ని పడవలు ఢీకొట్టిన ఘటనలో కుట్ర కోణం దాగుందా? ఇప్పుడు పోలీసులు అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం మూడు పడవలు ఇక్కడ Prakasam barrage gate sixty nine seventy seventy వన్కి ఢీకొట్టడం వల్ల అక్కడ మొత్తం అంతా ఇక్కడ ఉన్న ఈ వెయిట్స్ అంతా కూడా డ్యామేజ్ అయ్యాయి. ఈ డ్యామేజ్ అయిన వెయిట్స్ వల్ల మొత్తం వాటర్ ఫ్లో అంతా ఒకవైపు నుంచి వెళ్ళిపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ పడవలు కూడా ఇక్కడ నుంచి ఇంకా తీయలేని పరిస్థితి, ఎందుకంటే వరద నీరు చాలా పెద్ద ఎత్తున వస్తుంది. ఇప్పుడు నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రకాశం బ్యారేజ్ కి వస్తున్న నేపథ్యంలో ఈ పడవలని ఇంకా తీయలేని పరిస్థితి. అయితే ఈ పడవలు అవే వచ్చాయా, లేకపోతే వీటిని ఎవరైనా అక్కడి నుంచి పెట్టారా, ఇంత ఎంత ఎన్ని రోజుల నుంచి దీని ప్లానింగ్ జరిగింది అని చెప్పి పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఆ పడవ ఓనర్లని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లారు, పోలీస్ స్టేషన్ లో అదుపులో తీసుకున్నారు. వీళ్ళతో పాటు దీని వెనకాల కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతల హస్తం ఉందని కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో వాళ్ళపైన కూడా కేసులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ అయితే ప్రాథమిక విచారణ నేపథ్యంలో ఐదుగురిని అదుపులో తీసుకున్నారు. వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అనే అంశం పైన పోలీసులు మరికొంతమందిని కూడా అదుపులో తీసుకునే అవకాశం కనిపిస్తుంది. వాళ్ళపైన కూడా కేసులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇది ఇక్కడున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ వెంకట్తో Haseena, T V nine, Prakasam barrage నుంచి.
మొన్న భారీ వరదలు ముంచెత్తిన సమయంలో ప్రకాశం బరాజ్ని ఏకంగా నాలుగు బోట్లు వచ్చి ఢీకొట్టిన ఘటన కలకలం రేపింది. ఈ బోట్లు ఒక్కొక్కటి కూడా చాలా పెద్ద పెద్ద బోట్లు, భారీ బరువున్న బోట్లు. రైట్ సైడ్ బాక్స్ లో ఆ దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. బోట్లన్నీ వచ్చి ఏకంగా ప్రకాశం బరాజ్కి సంబంధించిన రెండు పిల్లర్లను ఢీకొట్టిన ఈ ఘటనలో రెండు పిల్లర్లు దెబ్బతిన్నాయి కూడా. ఆ తర్వాత వాటికి సంబంధించిన కౌంటర్ వెయిట్స్ ని రిపేర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రీప్లేస్ చేసి పాత వాటి స్థానంలో కొత్త వాటిని అమరుస్తున్న ఆ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఒక్కసారిగా కలకలం రేగింది. ఈ బోట్లు మామూలుగా వచ్చి ప్రకాశం బరాజ్ని ఊహి అనుకోకుండా వరద ప్రవాహానికి వచ్చి ఢీకొట్టాయని అంతా ముందు అనుకున్నారు. కానీ ఆ తర్వాత దాని వెనక ఒక కుట్ర కోణం ఉంది అనే ఒక అనుమానాలు అయితే అధికారులు వ్యక్తం చేశారు. చాలా క్లియర్ గా ఆ బోట్లను మనం చూస్తూ ఉన్నాము. ప్రకాశం బరాజ్ని మధ్యలో అరవై ఏడు అరవై తొమ్మిది పిల్లర్ల దగ్గర అవి వచ్చి ఢీకొన్న ఈ ఘటనను ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్ గా తీసుకుంది. ఇదేదో వరద ప్రవాహానికి కొట్టుకొచ్చిన బోట్లు కావు, కావాలని ప్రకాశం బరాజ్ని దెబ్బతీయాలన్న ఒక ఉద్దేశంతో కుట్రతో పంపించిన బోట్లుగా ప్రభుత్వం భావించింది. అందుకే దీనిపై చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటోంది. అది ఎవరి బోట్లు, ఎవరు ఎందుకు పంపారు, దీని వెనక ఎలాంటి కుట్ర ఉంది అన్న వివరాలు సేకరించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో ఇద్దరిని ఐడెంటిఫై చేసి ఆ ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు.